హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to my channel. ఈరోజు నేను ఆకుకూరలతోని బిర్యానీ చేస్తున్నానండి. ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే కంప్లీట్ వీడియో చూడండి. అలా అయితేనే పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఈ వీడియోలోని కంప్లీట్ వీడియో ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. వీటి కోసం కావాల్సినవి తోటకూర, పాలకూర అండ్ చుక్కకూర, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకొని వాటి తొడుములు తీసేసి వాటిని వాటర్‌తోని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న వాటిల్ని కట్ చేసుకొని వేరు వేరుగా, వేరు వేరుగా పక్కన పెట్టుకొని ఉంచాలి. మొత్తం ఆకుకూరలన్నీ కలిపేసి ఉంచేయకండి. వాటిని వేరు వేరుగా కట్ చేసి వేరు వేరుగా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న వాటిల్ని ఇప్పుడు నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్‌ని 2 గ్లాసులు తీసుకున్నాను. శుభ్రంగా దాన్ని వాటర్‌తోని 2, 3 సార్లు కడిగేసి వాటిల్ని అరగంట సేపు నానబెట్టుకోవడానికి వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ 2 గ్లాసుల రైస్‌కి కూడా 3 ఉల్లిపాయలు, 10 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని వాటర్‌తో కడుక్కున్న తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ వేరువేరుగా పెట్టుకున్న ఆకుకూరల్ని మిక్సీ జార్‌లో వేసి పేస్ట్‌లా చేసుకోండి. మళ్ళా రెండోసారి కూడా మళ్ళా వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ జార్‌లో వేసుకొని మళ్ళా పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోండి. మిగిలిన ఆకుకూరలు మాత్రం ఆయిల్‌లో ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఉంచుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత మీ దగ్గర ఏవైతే బిర్యానీ మసాలా సామాన్లు ఉంటాయో అవి వేసుకొని పొడి చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్‌లో కూడా వేసి అది ఇది కలిపి 2 కలిపి కూడా ఒక మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోండి. దీనికోసం దీన్ని మీరు మసాలా పొడి ఉంటే వేసుకోవచ్చు. లేదు అంటే ఆయిల్‌లోని లవంగాలు, యాలకులు, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసేసి కూడా మీరు ఫ్రై చేసుకొని అలాగన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై అవ్వాలి. అవి కొంచెం లైట్‌గా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకులు కూడా వాటర్‌తో కడిగి అవి కూడా ఆయిల్‌లో వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా ముద్ద చేసాం కదా మనం, ఆ మసాలా ముద్దని కూడా ఆయిల్‌లో వేసి అడుగు పట్టకుండా, మసాలా వేసిన తర్వాత అడుగు పడుతుంది గనక అడుగు పట్టకుండా మీరు అలా కదుపుతూ, కలుపుతూ ఉండి అడుగు పట్టకుండా ఆ మసాలా కూడా మొత్తం ఫ్రై అయినంత వరకు వాటిని అలా కలుపుతూనే దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ మనం పేస్ట్ చేయగా మిగిలిన ఆకుకూరలు ఉంటాయి కదండీ! ఆ ఆకుకూరలు కూడా అందులో వేసేసి ఆ వాటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కింద నుంచి మీద వరకు అలాగా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా అది ఫ్రై అవుతది. ఈలోపు నేను 2 గ్లాసుల బియ్యంకి, బాస్మతి రైస్‌కి నేను 2 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. 2 స్పూన్ల నెయ్యి, ఆకుకూరలు కాబట్టి నెయ్యి అన్నది వేసుకోవాలి.
ఇప్పుడు నేను 2 స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత, నెయ్యి కరిగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి అవి కూడా గోల్డెన్ కలర్‌లో వచ్చేటట్టుగా చక్కగా ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం వాటరు ఏ విధంగా వేసుకోవాలి అంటే 2 గ్లాసుల బియ్యంకి 3 గ్లాసులు వాటరు, అలాగే కొంచెం, కొంచెం వాటరు వెయ్యాలి. మరి హాఫ్ కప్ కాకుండా కొంచెం వాటర్, 3 గ్లాసులు వాటరు, కొంచెం మళ్ళా వాటర్ వేసి ఆల్రెడీ ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా అందులో వేసేసుకొని, నేను ఇంక ఇందులో ఆయిల్ గాని, నెయ్యి గాని వేయట్లేదండి. మిగిలిన ఆ జీడిపప్పు ఫ్రై చేసిన ప్యాన్‌లోనే ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా! ఆకుకూరల పేస్టు. ఈ పేస్ట్‌ని కూడా అందులో వేసి కలర్ చేంజ్ అయినంత వరకు ఆ ఆకుకూరల పేస్ట్‌ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మనం ఆ ఫ్రై అయిన పేస్ట్‌ని కూడా వాటర్ వేసేసుకున్నాం కదండీ! అందులోనే మనం ఆ వాటర్ మరుగుతూ ఉంటుంది. ఈ పేస్ట్‌ని కూడా అందులో వేసి కొంచెం టేస్టీ సాల్ట్ వేసాను. తర్వాత 2 స్పూన్ల సాల్ట్ వేసాను. టేస్టీ సాల్ట్ అన్నది కొంచెం వేసాను. తర్వాత హాఫ్ స్పూన్ టేస్టీ సాల్ట్ ఏసాను. 2 స్పూన్స్ సాల్ట్ ఏసాను. వేసి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు అది మరుగుతూ ఉంటుంది కదా! వాటర్ అనేది మరుగుతూ ఉంటుంది. ఈలోపు already basmati rice half an hour నానబెట్టుకొని ఉంచుకున్న దాన్ని వాటర్ లేకుండా ఒక ప్లేట్‌లోకి తీసుకొని దాన్ని కొద్ది కొద్దిగా ఆ మరుగుతున్న వాటర్‌లోని ఈ రైస్‌ని అందులో వేసి బాగా కలిపేసి, కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక స్టీల్ తపాలా అలాగా నేను తీసుకొని దాని నిండా వాటర్ పోసి బరువు పెట్టాననమాట. ఎందుకంటే ఆవిరన్నది బయటకు పోకూడదు గనక నేను అలా బరువు పెట్టుకొని ఉంచుకున్నాను. ఈలోపు నేను దాంట్లోకి ఆమ్లెట్ చేస్తున్నానండి. ఈ ఆమ్లెట్‌కి కొంచెం సాల్టు అండ్ కారం కూడా వేసి కొంచెం వాటర్ ఏసి కలిపాను. ఎందుకంటే కారం అన్నది, ఉప్పన్నది ఎగ్గు మనం కొట్టేసి వేసిన తర్వాత అందులోకి బాగా మిక్స్ అవ్వాలి గనక నేను అలా వేసుకున్నాను. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని నేను ఆమ్లెట్స్‌లా వేసుకుంటున్నాను. ఎగ్ కర్రీ చేయొచ్చు కానీ నేను చేయట్లేదు. ఎందుకంటే పాలకూరలో టమాటా అన్నది యూజ్ చేయకూడదు కనుక నేనిక్కడ టమాటా బిర్యానీలోని యూజ్ చేయలేదు. ఈ ఆమ్లెట్‌లో యూజ్ చేయట్లేదు. చూడండి, అక్కడ గరిటె పెట్టి చూస్తున్నాను. ఎక్కడ కూడా నాకు గరిటెకి అంటుకోలేదు గనక కంప్లీట్‌గా బిర్యానీ అనేది కుక్ అయిపోయింది. దీంట్లోకి ఇది మన ఈ బిర్యానీలోకి ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై ఏమైనా ఫ్రై లాంటిది చేసుకొని తినొచ్చు. చూడండి, చాలా పర్ఫెక్ట్‌గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరిగా. ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి నాకు కూడా కామెంట్‌లో చెప్పండి. ఇది చాలా హెల్తీ. పిల్లలకి కూడా చూడండి, అడుగు కూడా ఎక్కడా పట్టలేదు గిన్నెకి. చాలా పర్ఫెక్ట్‌గా కుక్ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చేటట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే thank you so much అండి.